ఓం సరే. సద్గురు, సమర్థ సద్గురు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వగుడు, సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని నమస్కరించుకుంటూ ఇప్పుడు సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మనకు అనేక మంది బాబాను మనం ప్రార్థిస్తూ ఉంటాం, కొలుస్తూ ఉంటాం. కానీ బాబాకు 100కి 100 పాళ్ళు పూర్తిగా ఆయన నమ్మి, ఆయన ప్రార్థించి, ఆయనకు సర్వస్వము మనము సరెండర్ అయిపోయి ఆయన నిజమైన శిష్యులు అనిపించుకునే వాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ. అది బాబా జీవిత చరిత్రలో కూడా అసలు శిష్యులు అనే వాళ్ళు ఎలా ఉండాలి, శిష్యుల యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, ఎవరు శిష్యులు అనిపించుకుంటారు అంటే ఇప్పుడు మనమందరం బాబా శిష్యులు, బాబా శిష్యులు, బాబా శిష్యులు అనిపించుకుంటూ ఉంటాం, చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ అసలు శిష్యులు అనేవారు వారి యొక్క లక్షణం ఏ విధంగా ఉండాలి, ఎలాంటి లక్షణాలు కలిగిన వారు నిజంగా బాబాకు శిష్యులు అని మనకు 23వ అధ్యాయంలో బాబా స్పష్టంగా మనకు గురుభక్తి గురించి, గురుభక్తి పరీక్ష గురించి చెప్పడం జరుగుతుంది 23వ అధ్యాయంలో. ఎలాగంటే ఒకసారి కలరా వ్యాధి వస్తుంది. కలరా వ్యాధి వచ్చినప్పుడు ఆ గ్రామస్తులందరూ ఏం చేస్తారంటే షిరిడిలోకి కట్టెల బండి లోనికి రావటానికి లేదు, అదేవిధంగా మేకను నరకకూడదు అని రెండు షరతులు పెడతారు. రెండు షరతులు పెట్టినప్పుడు సరే బాబా గారికి ఈ యొక్క షరతులు ఆయనకు లెక్కలో కావు, ఎందుకంటే ఆయన భగవంతుని స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం, ఆయనకే ఉంది. అవి మనలాంటి వాళ్ళకి ఈ యొక్క మూఢనమ్మకాలు, ఆచారాలు, సంప్రదాయాలు ఉండొచ్చు, కానీ బాబాకు కొన్ని పరిస్థితుల్లో అవన్నీ సల్లింపులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి బాబా గారు ఏం చేశారంటే అక్కడ దుని వెలిగిస్తూ ఉంటారు కదా, 365 రోజులు దుని వెలుగుతూనే ఉంటుంది. బాబా గారు వెలిగించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దుని వెలుగుతూనే ఉంది షిరిడిలో. కాబట్టి ప్రతిరోజు అక్కడ దుని వెలగాలి. అందుకని బాబా గారు కట్టెల బండి లోపలికి పంపించమంటాడు. ఎందుకు? దునికి కట్టెలు కావాలి కదా. అందుకని కట్టెల బండి లోపలికి వచ్చి కట్టెలు వెలుగుతూ ఉండేవి, దుని వెలుగుతూ ఉండేది. సరే మేక నరకూడదని చెప్పి ఒక నియమం పెట్టారు కదా. అప్పుడు ఒక ముసలి మేక ఉంటుంది. ఆ ముసలి మేక ఏదో చావుకు సిద్ధంగా ఉన్నట్టుంది, నరకకూడదని చెప్పారు కదా అని ఆ గ్రామ ప్రజలు ఏం చేస్తారంటే ఒకరు ఆ మేకను తీసుకొచ్చి బాబా దగ్గర తీసుకొస్తారు. తీసుకొచ్చి బాబా మీరేమో నరకకూడదన్నారు, ఇదిగో మేకను తెచ్చాను అని చెప్పి అక్కడ పెడతారు. అప్పుడు బాబా ఏమంటాడంటే, ఏంటంటే ఆయనకు నేను చెప్పాను కదా ముందే, ఈ యొక్క షరతులు అనేవి ఆయనకు అతీతం. సరే అని చెప్పి బాబా ఏమంటాడంటే అక్కడ పక్కన బడే బాబా ఉంటాడు. ఆ బడే బాబా బాబాకు బాగా ముఖ్యమైన వ్యక్తి. ప్రతిరోజు బాబా బడే బాబాకు 50 రూపాయలు దక్షిణ ఇస్తాడు.
ఆయన నడిచి వెళ్ళేటప్పుడు ఒక 50 అడుగులు ఆయన అంటే వెళ్తాడు. ఆయన గౌరవిస్తుంటాడు, అంటే దక్షిణ ఇస్తుంటాడు, ఆయన వెంట నడిచి వెళ్తుంటాడు, ఆయనకు గౌరవం ఇస్తుంటాడు, మర్యాద ఇస్తుంటాడు బడే బాబాకు. ఆ బడే బాబాను ఏమని చెప్తా అంటే పిలిచి, అయ్యా ఆ మేక నరకయ్యా అంటాడు. బడే బాబా ఏమంటాడంటే, అబ్బే అనవసరంగా మేకను ఎందుకు నరకాలి, లేనిపోని పాపం తెచ్చుకోవడం, నేను నరకను. బడే బాబా ఎవరు? మహమ్మదీయుడు, మహమ్మదీయ కులం చెందినవాడు, మతానికి చెందినవాడు, నేను నరకను అంటాడు. సరే అని చెప్పి పక్కన శ్యామ ఉంటాడు. బాబా ఉండి శ్యామని పిలుస్తాడు. శ్యామని పిలిపించి ఆ మేక నరకం అంటాడు. శ్యామ ఏం చేస్తాడు? వాడాలోకి వెళ్ళి ఒక కత్తి తీసుకొని వస్తాడు, అక్కడ పెడతాడు. పెట్టంగానే ఆ కత్తి ఎవరిది? రాధాకృష్ణ అమ్మాయిది. రాధాకృష్ణ అమ్మాయి ఏమనుకుంటుంది, ఆ కత్తి తీసుకొని వస్తే ఎందుకు ఈ కత్తి తెచ్చాడని చెప్పి కనుక్కుంటే మేక నరకడం అని చెప్పి అనుకుని, నా కత్తితో మేక నరకడం ఏంటి, నాకు పాపం వస్తుందని రాధాకృష్ణ అమ్మాయి ఆ కత్తి తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు శ్యామ ఏం చేస్తాడంటే మళ్ళీ రెండోసారి కత్తి తీసుకోవడానికి మళ్ళీ వెళ్తాడు. కత్తి కోసం మరలా వాడాకి వెళ్తాడు. సరే, అక్కడ శ్యామ కూడా ఫెయిల్ అయ్యాడు ఒక రకంగా చెప్పాలంటే. ఇక తర్వాత అక్కడ కాకాసాహెబ్ దీక్షిత్ ఉంటాడు. కాకాసాహెబ్ దీక్షిత్ అంటాడు, బాబా ఆ మేక నరకవయ్యా అంటాడు. కాకాసాహెబ్ దీక్షిత్ వెంటనే వాడకు వెళ్ళి ఆ మేకను నరికే కత్తిని తీసుకొని వచ్చి నిలబడతాడు. నిలబడంగానే బాబా ఏమంటాడంటే, ఏమా చెప్పాం కదా నీకు మేక నరకమని, నరకొచ్చు కదా, నరుకు అంటాడు. అనగానే ఈ యొక్క శ్యామ వెంటనే, కాకాసాహెబ్ దీక్షిత్ వెంటనే తన గోచిని, పంచ గోచిని వెనక్కు కట్టుకొని పైకి లాక్కొని నిలబడి ఆ కత్తి తీసుకొని ఇలా పైకెత్తి నరకటానికి సిద్ధమైపోయి కత్తిని ఒక్కసారి మేకపై వేయబోతాడు. అప్పుడు బాబా ఆగు అంటాడు. ఆగు అనగానే ఆపేస్తాడు. అప్పుడు బాబా అంటాడు, ఎంత కఠినాత్ముడు అయ్యా, నువ్వు బ్రాహ్మణ కులంలో జన్మించావు, పాపం పుణ్యం అంటే నీకు తెలియదా? బ్రాహ్మణ కులంలో జన్మించి నీవు మేకని ఎలా నరకాలనుకున్నావు, ఎలా నరుకుతావు అని కాకాసాహెబ్ దీక్షిత్ను బాబా అడుగుతాడు. అడగంగానే అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, బాబా మీరు చెప్పిన మాటే మాకు చట్టము, మీరు నరకమన్నారు నరుకుతాం, అది మంచా చెడా మాకు తెలియదు, అది ఉచితమా ఉచితం కాదా మాకు తెలియదు, అది చేయాలా చేయకూడదా అని మాకు తెలియదు, మీరు ఏ మాట చెప్తే ఆ మాటను తూచా తప్పకుండా పాటించడమే మా ధర్మం. అది విచక్షణారహితంగా ఆ చెప్పిన మాటలు నిజమా అబద్ధమా, ధర్మమా అధర్మమా, పాపమా పుణ్యమా, ఉచితమా ఉచితం కాదా, ఇవి మాకు తెలియదు, నీ మాటే చట్టం.
నువ్వు చెప్పిందే మాకు వేదం, నువ్వు నరకమన్నావు నరుకుతున్నాం, అది మంచా అని మనం ఆలోచించాం, చెడా అని ఆలోచించాం. ఎందుకు? సద్గురు నువ్వు మా గురువు, నీకన్నా మించిన వారు మాకెవరు లేరు, నువ్వు ఏది చెప్తే అదే మాకు చట్టం, ఏది చెప్తే అదే ధర్మం, ఏది చెప్తే అదే న్యాయం, అందుకని నరుకుతున్నా బాబా అంటాడు. అంటే ఏం నరకొద్దే అని చెప్పి పక్కన పెట్టమంటారు. తర్వాత మేకను ఏదో తీసుకెళ్తారో చనిపోతుంది అది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బాబా ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా ఆచరించడమే ఆ నమ్మకం, అంతే. ఇక అది నిజమైన గురుభక్తి చూపడం. నిజమైన శిష్యుడు ఎవరయ్యా అంటే తూచా తప్పకుండా ఆజ్ఞను పాటించేవాడే నిజమైన శిష్యుడు. ఇప్పుడు బడే బాబుకు చెప్పాడు, ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. శ్యామకు చెప్పాడు, కత్తి తెచ్చాడు, నరకలే. కాకాసాహెబ్ దీక్షిత్ చెప్పాడు, వెంటనే తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, నరకలే, సిద్ధమైపోయాడు. ఎందుకంటే గురువు చెప్పాడు, చెప్పింది మాకు చట్టం, నాకు వేరే చట్టం లేదు. కాబట్టి నిజమైన శిష్యులు ఎవరయ్యా అంటే భగవంతుడు చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటించేవాడే. అందుకని ఇక్కడ బాబా గారు ఏమన్నారంటే శిష్యులు మూడు రకాలు. ఒకరు సాధారణులు. సాధారణులు అంటే ఏదో వస్తుంటాం, ఏదో మనం కొన్ని పనులు చేస్తుంటాం, కొన్ని పనులు చేయం. అది ఇప్పుడు బాబా గుళ్ళు చాలా ఉన్నాయి, చాలా చోట్ల మనం మెయింటైన్ చేస్తున్నాం బాబా టెంపుల్స్. ఎంతోమంది సాయి భక్తులు వస్తుంటారు, కమిటీ వాళ్ళు వస్తుంటారు, వస్తారు, ఏదో ఒక పని చేస్తారు, ఒక పని చేయరు, ఒక వారం వస్తారు, ఒక వారం రారు. ఇట్లా కొన్ని పనులు చేయడం, కొన్ని పనులు చేయకపోవడం, ఇవన్నీ సాధారణ మనం చూస్తున్నాం. మనం అన్ని గుళ్ళల్లో, అన్ని కమిటీలలో అనేక మంది భక్తులు చూస్తున్నాం. ఇది సాధారణలు. ఇక మధ్యములు ఎవరయ్యా అంటే చెప్పిన చెప్పిన పని తూచా తప్పకుండా పాటించేవాడు. అంటే వాడిక ఏ పని చెప్తే 100% చేస్తాడు. మళ్ళీ ఆ పనిని ఎగ్గొట్టడం, చేయడం, ఇంకొకరు చెప్పడం, ఇంకొకరు చెప్పడం ఉండదు. ఎవరికి ఏ పని చెప్తే వారు ఆ పనిని తూచా తప్పకుండా పాటించేవాడే మధ్యముడు. ఇక ఉత్తముడు ఎవరయ్యా అంటే అసలు ఏం అవసరం ఉందని చెప్పి గుర్తించి చెప్పకముందే అవసరాలు తీర్చేవాడు ఉత్తముడు. ఇప్పుడు బాబా గుళ్ళు అనేక రకంగా మెయింటైన్ చేస్తున్నాం. ఆ బాబా గుళ్ళో మనం ఏం చేయాలి? ఓహో, ఉదయం 5 హారతికి ఏర్పాట్లు చేయాలి, మధ్యాహ్నం 12 గంటల హారతికి ఏర్పాటు చేయాలి, ఉదయం 6 గంటలకు అభిషేకం ఏర్పాటు చేయాలి, మధ్యాహ్నం 1 గంటకు అన్నదానాలు ఏర్పాటు చేయాలి, సాయంత్రం 6:15కు సంధ్యహారతి ఏర్పాటు చేయాలి, రాత్రి 9:30కు శేషహారతి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వచ్చిన భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, అన్నదానం చేయాలి, సేవలు చేయాలి, ఈ యొక్క విరాళాలు సేకరించాలి. ఇదొక్కటి ప్రతి ఒక్కటి మనసులో పెట్టుకొని తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి చెప్పకముందు అన్నీ ఆచరించేవాడే ఉత్తముడు. ఈ విధంగా అక్కడ మూడు రకాలుగా శిష్యులు బాబా అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి అందరు భక్తులు ఉత్తములు కారు.
కొద్దిమంది సాధారణులు, మధ్యములు, ఉత్తములు కొద్దిమంది మాత్రమే ఉంటారు. వారే నిజమైన బాబాకు శిష్యులు. అందుకని బాబా గారు అంటారు, ఒక భక్తుడు అడుగుతాడు బాబాను, ఏం బాబా మీ దగ్గరికి లక్షల మంది కోట్ల మంది భక్తులు వస్తున్నారే, వీరందరూ కూడా నీకు నిజమైన శిష్యులా అంటాడు. అప్పుడు బాబా అంటాడు, ఆ చెట్టు చూడమంటాడు, మామిడి చెట్టు చూపిస్తాడు. మామిడి చెట్టులో పూత పూర్తి విపరీతంగా పూత పూస్తుంది. ఏమవుతుంది? పూతంతా రాలిపోతుంది. తర్వాత ఏమవుతుంది? కొన్ని పిందెలు ఉంటాయి. తర్వాత ఏమవుతాయి? కొన్ని పిందెలన్నీ రాలిపోతాయి. ఇంకా తర్వాత ఏమవుతుంది? కొన్ని పండ్లు అవుతాయి. అంటే పండ్లుగా మారే కేవలం కొన్ని మాత్రమే. కొన్ని లక్షల పూతలు పూసినప్పటికీ కూడా కొన్ని వందలు మాత్రమే పళ్ళు అవుతాయి. అలాగే కొన్ని లక్షల మంది భక్తులు వచ్చినప్పటికి కూడా చివరికి నిజమైన శిష్యులుగా మారిపోయే వాళ్ళు కొద్ది మంది మాత్రమే అని బాబా అక్కడ చెప్పడం జరుగుతుంది. అది నిజమైన శిష్యుని యొక్క లక్షణం. ఆ రకంగా బాబా గారు ఈ యొక్క అధ్యాయంలో నిజమైన శిష్యుని యొక్క లక్షణాలు తెలియజేయడం జరిగింది. జై సాయిరాం.